మకర రాశి వారికి ఎలా ఉంటుందండి?
మకర రాశి వారికి ఇప్పుడు మంచి టైం రాబోతుందండి. నవంబర్ నుంచి నవంబర్ నుంచి మంచి టైం రాబోతుంది.
ఓకే,
అప్పటి వరకు కొంచెం స్నాక్ టైం నడుస్తూనే ఉంటుంది, Six months తర్వాత వాళ్ళకి మంచి మంచి రోజులు అనుకోండి.
అంటే five to six months.
ఏదైతే ఏదైతే స్లోగా పోతుందో వాళ్ళ వర్క్ అంతా అది కొంచెం మూ మూమెంట్ తీసుకుంటుంది మూమెంట్ తీసుకుంటుంది. వాళ్ళు కొంచెం అన్ని విధాలుగా కేర్ తీసుకోవాలి. వాళ్ళు ఇప్పటివరకు ఆల్రెడీ కొద్ది రోజులుగా ఇబ్బంది పడుతూనే ఉంటారు. వాళ్ళు అంటే వాళ్ళు ఏం చేసినా ముందు కదలట్లేదు, జరగట్లేదు, ఇట్లాంటి కొన్ని ఆలోచిస్తూనే ఉంటారు. అది కొంచెం మంచి పొజిషన్కి వస్తుంది,
ఓకే
మంచి పొజిషన్కి వస్తుంది. వచ్చాక ఈ రాశి వారికి మిగతా విషయాలు, that is డబ్బు రావాలనుకుంటారు, అనుకున్నంత రాదు లేదా రాదు, ఇట్లాంటి కొన్ని ప్రాబ్లమ్స్లో ఉంటారు. లేదా ఇన్కమ్ కానివ్వండి, లేదా ఆఫీస్లో వర్క్ కానివ్వండి, వర్క్ లోడ్ ఎక్కువ ఉండటం కానివ్వండి, వర్క్ చేసినందుకు అప్రిసియేషన్ దొరకలేదు, ఇట్లాంటి అన్ని విషయాలు జరుగుతుంటాయి వాళ్ళకి. వాళ్ళు కూడా నవంబర్ నుంచి వాళ్ళు కూడా మంచి టైం ఉంటుంది.
ఓకే.